రెడీ, చెప్పండి
అండి నాది దోసనపాడు అండి. నేను బండిమల్లి నర్సయ్య గారి అబ్బాయి నాగేశ్వరం అండి.
గట్టిగా.
నే బండిమల్లి నర్సయ్య గారి అబ్బాయి నాగేశ్వరం అండి. మా దోసనపాడు అండి. ఇది వరకు గతంలో ఒకసారి ఏప్రిల్ నెలలో పెట్టానండి. ఇదే ఇదే విత్తనం అండి.
పేరండి, విత్తనం పేరు?
క్యా కావేరీ నేహ అండి.
నేహ.
కావేరీ నేహ అండి. ఏప్రిల్ నెలలో నాకు ముప్పై సెంట్లు పెడితే మూడు టన్నులు అయిందండి. సరే, అదే విత్తనం మా నాన్నగారిని అడిగి మళ్ళీ కావాలని తెప్పించుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు పెట్టానండి. ఇప్పుడు పెట్టానండి, ఒక నలభై సెంట్లు ఉంటుందండి, మూడు టన్నులు అయిందండి. అది పెట్టిన కాడ నుంచి నాలుగు ఆకు కాడ నుంచి రోగారు కొట్టాలండి. రోగారు కూడా ట్యాంక్ వచ్చి పది ఎంఎల్ కొట్టాలండి. అక్కడ నుంచి ప్యాన్ నీళ్ళు పోసుకోవాలండి. మనకి ఎరువు అంటూ వేస్తే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఇరవై ఇరవై కానీ వేసుకోవచ్చండి. మన మార్కెట్లో కూడా ధర ఎలా ఉంటుందంటే అండి, అందరూ రెండు వందలు అమ్మితే మనం మూడు వందలు అలా అమ్ముద్దండి. నేను ఎక్కువ శాతం తాడేపల్లిగూడెం కిరణ్ గారికి వేస్తానండి. మనది అందరి మీద మా మేజెట్గా నమ్ముతుందండి. నాకు ఎప్పుడు ఏనాడు కూడా నాకు రేట్ అయితే తగ్గలేదండి. ఇప్పుడు వరకు కూడా నాది ఈ తోట ఎనిమిదో ఎనిమిదో కాపండి ఇది. నెక్స్ట్ రేపు ఆగి ఎల్లుండి మళ్ళీ కోస్తానండి. తొమ్మిదో అవుద్దండి. పది కోతలు అండి నికరం బట్టి గ్యారంటీ ఇవ్వదండి. ఈ పది కోతల్లో ఈ ఎనిమిది సెంట్ పద్నాలుగు నలభై సెంట్లు ఉంటుందండి. నలభై సెంట్లు మూడు టన్నులు మరి కన్ఫామ్గా దిగిందండి. పై మాటే కానీ లోపు ఉండదండి. ఎందుకంటే వర్షం పడి కొంచెం ఆగిందండి, లేకపోతే నాకు కంపల్సరీ నాలుగు టన్నులు దిగిందండి ఇది. అదండి, చాలా బాగుంటుందండి. రైతుకి మట్టి కావాల్సిన విత్తనం అండి. మార్కెట్లో నెంబర్ వన్ అదండి.